ఈరోజు మనం Bhoghi స్పెషల్ ప్రకారం మనం ఈరోజు కలగూరకాయ కూర వంట చేస్తున్నాం. కలగూరకాయలు అంటే అన్ని మిక్సింగ్ వెజిటేబుల్స్ కూరలు. సో అది ఎలా తయారు చేయాలో నేను మా అమ్మ ఇద్దరం కలిసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. చూడండి మిత్రులారా, ఫస్ట్ అన్ని కూరగాయలు కట్ చేసుకొని ఆ కూరగాయలని అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కూరగాయలు చూసారా, ఇక్కడ అన్ని మిక్స్డ్ వెజిటేబుల్స్ ఉన్నాయి. ఈ అన్ని మిక్స్డ్ వెజిటేబుల్స్ని మేము అన్ని బాయిల్ చేసాము, అన్ని కలిపి బాయిల్ చేసాము. ఎలా బాయిల్ అయ్యాయో చూడండి, ఇలా బాయిల్ చేసాము. టమోటాలు, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ తీసి పెట్టుకున్నాం. సో ఇలా ఎంతెంత మోతాదు, ఒక్కొక్క టమోటా, ఒక ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు, కొంచెము కొత్తిమీర, సో అన్ని వెజిటేబుల్స్. తర్వాత ఆయిల్ పోసేసి, దీంట్లో ఆయిల్ పోసేసి చూసండి, మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మంట పెట్టిన తర్వాత సో జీలకర్ర ఆవాలు వేసేసాం. తర్వాత కరివేపాకు వేసేసాం. తర్వాత ఆనియన్స్ వేసేసాం. ఆనియన్స్ వేసుకొని దాన్ని కొంచెం మరగాలి, బాగా ఎర్ర కావాలి. మీరు ఇలా స్పూన్తో అనుకోకపోతే అవి మాడిపోతాయి. తర్వాత టమోటాలు వేసేసుకోండి. ఇక్కడ ఏంటంటే మా రాయలసీమలో Bhoghi రోజు ఖచ్చితంగా అందరూ చేసుకుంటారు ఇది కలగూరకాయ కర్రీ అండ్ ఒక నూల రొట్టె అంటారు, అంటే జొన్న రొట్టెలు. ఇది మాకు స్పెషల్ ఇక్కడ ఈరోజు వంటకం. తర్వాత సరిపడంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని స్పూన్తో అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత సరిపడంత ఉప్పు వేసుకోవాలి, సాల్ట్.
సాల్ట్,
ఇదేంటంటే ఒకరు తక్కువ తింటారు, ఒకరు ఎక్కువ తింటారు, దానికి మనం మోతాదు చెప్పలేం, మీరే చూసుకొని వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి వేస్తున్నారు ఫ్రెండ్స్.
కారం,
తర్వాత సరిపడినంత కారం. సో ఒకరు కొంత మామూలు రాయలసీమ సైడ్ అయితే బాగానే తింటారు, సో చూసుకొని వేసుకోండి కారం. ఇది చాలా హెల్తీ ఫుడ్. తర్వాత స్పూన్తో అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి.
తర్వాత మనం ఉడకబెట్టుకున్న అన్ని కూరగాయల్ని దాంట్లో మిక్స్ చేసేసండి. ప్రాసెస్ చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు. Very healthy food.
కొబ్బరి పొడి.
తర్వాత కొబ్బరి పొడి వేయాలి. కొబ్బరి పొడి వస్తే బాగా బాగా వస్తుంది అది కూర. సో కొబ్బరి పొడి వేసేసి మళ్ళీ సేమ్ మళ్ళీ మిక్స్ చేయాలి.
మగ్గిపోతుంది.
రెండు నిమిషాలు మనము ఇలాగే మూత మూసేసి పెట్టామంటే కూర మగ్గిపోతుంది. సో కూర రెడీ అయిపోతుంది. అంతే. ఎంత సింపుల్లో చూసారా?
కరివేపాకు, కొత్తిమీర లాస్ట్.
సో ఫస్ట్ ఒక 2 నిమిషాలు అలా పెట్టేసి తర్వాత కొత్తిమీర వేసేసి మళ్ళీ కలిపేసేయడం అంతే. ఎంత సింపుల్గా అయిపోయిందో కర్రీ చూడండి.
అయిపోతుంది.
సో ఇప్పుడు దాన్ని మళ్ళీ ఒకసారి అంత నీట్గా అలా తిప్పుతుంది. చూడడానికి ఎంత అద్భుతంగా ఉంది చూడండి కర్రీ. ఇది మా రాయలసీమ సైడు Sankranti special. ఓకే, అందరికీ ఈరోజు Bhoghi శుభాకాంక్షలు. అందరి ఇళ్ళల్లో అంతా మంచి జరగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. సో ఇప్పుడు తీసుకొని తింటున్నాను.
వచ్చేసిన.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, గుడ్ అయిపోయింది. సో ఇదే కర్రీ ప్రిపరేషన్, ఇదే కర్రీ ప్రిపరేషన్. సో చాలా అద్భుతంగా చేసింది మా అమ్మ, అమ్మ చేతి వంట. Thanks, bye. Please subscribe my channel, please like my video friends.